నమస్కారమండి. ఎస్ఎస్సి నుంచి కానిస్టేబుల్ జీడీ 2026 నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ వీడియోలో ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. అప్లికేషన్స్ 1 డిసెంబర్ 2025 నుండి స్టార్ట్ అవ్వాయి. 31 December 2025 last date. Fee పేమెంట్కి 1 జనవరి 2026 last date. Correction window 8 నుండి 10 జనవరి 2026. ఎగ్జామ్ ఫిబ్రవరి టు ఏప్రిల్ 2026 మధ్య ఉంటుంది. ఈసారి టోటల్ 25,487 పోస్టులు ఉన్నాయి. BSF, CISF, CRPF, ITBP, SSB, SSF, Assam రైఫిల్స్లో jobs ఉన్నాయి. శాలరీ పే లెవెల్ 3, అంటే 21,700 నుండి 69,100 రూపాయల వరకు. ఏజ్ లిమిట్ 18 నుండి 23 సంవత్సరాలు. డేట్ కౌంట్ చేయది 1-1-2026 బేస్ మీద. Relaxations: SC ST plus 5 years, OBC plus 3 years. Education qualification: 10th class pass compulsory. Cut off date 1-1-2026 ముందు పాస్ అయి ఉండాలి. సెలెక్షన్ ప్రాసెస్ ఐదు స్టెప్స్లో ఉంటుంది. Computer based exam, PET physical efficiency, PST height and chest check, medical test, document verification. Exam pattern: 60 నిమిషాలు, 80 క్వశ్చన్స్, టోటల్ 160 మార్కులు. సెక్షన్స్: రీజనింగ్ 20 క్యూ, జీకే GA 20 queue, maths 20 queue, English Hindi 20 queue. Exam తెలుగులో కూడా రాసేదానికి ఆప్షన్ ఉంది. రాంగ్ ఆన్సర్కి 0.25 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్స్ చాలా ఇంపార్టెంట్. పీఈటీలో race compulsory. Male 5 kilometers 24 minutes, female 1.6 kilometers 8.5 minutes. Ladakh candidates: male 1.6 kilometers 7 minutes, female 800 meters 5 minutes. Physical standards: height male 170 centimeters, female 157 centimeters. Chest male 80 centimeters plus 5 centimeters expansion. ST, North East states, hill రీజియన్స్కి relaxations ఉన్నాయి. అప్లై చేయాలంటే ssc.gov.in వెబ్సైట్లో ఓటీఆర్ క్రియేట్ చేసి, ఆన్లైన్ ఫామ్ ఫిల్ చేసి, ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేసి, ఫీ పే చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది SSC GD 2026 నోటిఫికేషన్కి సంబంధించిన most important 5 minute summary. మీ ఎలిజిబిలిటీ మ్యాచ్ అయితే ఇమ్మీడియట్గా అప్లై చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, కమెంట్ చేసి ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.